హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి Tamil Nadu government Telugu medium English చూస్తూ ఉన్నాము. ఆడుదాం పాడుదాం ఆనందిద్దాం అనేటువంటి లెసన్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి కోతి ఇక్కడ కొమ్మలను పట్టుకుని ఆడుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక చెట్టు పైన వచ్చేసి కొండ చిలువ పాకుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి పిచ్చుక పిచ్చుక కోయల కోయల కూస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి పిచ్చుక కోయల అన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి వడ్రంగి పిట్ట ఉన్నది. తర్వాత బాతు, చేపలు, తుమ్మెద, తర్వాత సీతాకోచిలుక, ఒక ఏనుగు వచ్చేసి స్నానం చేస్తూ ఉంది. తర్వాత నత్త ఉన్నది. తర్వాత ఇక్కడ కప్ప ఉంది. తర్వాత జింక ఒకటి ఉన్నది. సో ఈ విధమైనటువంటి వాతావరణము చూడడానికి చాలా అందంగా ఉంది. తర్వాత కొన్ని కొండలు కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో వచ్చేసి ఒక సెలయేరు పారుతూ ఉంది. ఒక అందమైనటువంటి ఒక కొలను ఉంది. ఆ కొలంలో ఇవన్నీ కొలను పక్కన ఉన్నటువంటి చెట్టు పైన ఈ యొక్క జంతువులు పక్షులు ఉన్నవి. తర్వాత వచ్చేసి ఇక్కడ సరైనటువంటి నీడను కనుగొంటాను. ఇక్కడ వచ్చేసి సరైనటువంటి నీడ ఎటు ఎటు సైడ్ ఉంది? పైన ఉంది చూడండి వచ్చేసి. సో పైన ఫస్ట్ కాకుండా రెండవది దాని యొక్క ఆన్సరు. తర్వాత వచ్చేసి చుక్కల్ని కలిపి రంగులు వేస్తా. ఇదేం పండు? ఆరెంజ్ పండు అనమాట. మీకు నోట్స్లో చెప్పేటప్పుడు అక్కడ నేను కోయల అనేటువంటిది చెప్పలేదు, మీరు రాసుకోండి కోయల అనేటువంటిది. తర్వాత వచ్చేసి చిత్రంలో వదిలి వదిలినటువంటి భాగాన్ని గీసి రంగులు వేస్తా. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మల్ని గీసి రంగులు వేయండి. తర్వాత దీన్ని వచ్చేసి సరికాని దానిని వృత్తం గీసి గుర్తిస్తా. ఇక్కడ ఉన్నటువంటి సరికానిది ఏది? ఇక్కడ మూడు వచ్చేసి ఒకే విధంగా ఉన్నాయి, ఒకటి వచ్చేసి వేరుగా ఉంది. కింద రెండో లైన్లో ఫస్ట్ ఒకటి ఉంది చూడండి, దానికి ఒక గోళము చుట్టండి. తర్వాత ఒక మీకు ఒక మంచి నీతి కథను చెప్తాను. ఒక అడవి ఉంది. ఆ అడవిలో వచ్చేసి ఒక సింహము ఉంది. అది సింహం వచ్చేసి రారాజు అనమాట. ఆ యొక్క సింహం వచ్చేసి ఒకరోజు నిద్రపోతూ ఉన్నటువంటి సమయంలో ఒక ఎలుక దానిపైన ఎక్కి నాట్యం చేస్తూ అంటే పైకి కిందకి ఎగురుతూ ఉందన్నమాట. సరే, వెంటనే ఆ యొక్క సింహానికి నిద్ర బాగా డిస్టర్బ్ అయ్యేసరికి అది లేచి ఆ యొక్క ఎలుకని పట్టుకుందనమాట. ఎలుకను పట్టుకుని ఈ విధంగా ఎలుక వచ్చేసి భయపడిపోయి ఈ విధంగా అడుగుతూ ఉంది సింహాన్ని, మీకు ఏదైనా కష్టం, నన్ను ఇప్పుడు వదిలిపెట్టేసేయండి, మీకు ఏదైనా కష్టకాలము వచ్చినప్పుడు నేను మీకు సహాయపడగలను అని చెప్పి సింహంతో చెప్పిందనమాట. దానికి ఆ సింహం వచ్చేసి నవ్వింది. నవ్వి, నువ్వు నాకు ఏం సమా సహాయం చేయగలుగుతావు, నువ్వు చాలా చిన్నదానివి అని చెప్పేసి పో పో నేను వదిలిపెడతానని చెప్పేసి వదిలిపెట్టేసింది అనమాట. తర్వాత వచ్చేసి ఒకరోజు ఒక వేటగాడు వచ్చేసి వల పన్నాడు సింహానికి. అప్పుడు వలలో చిక్కుని ఉన్నది ఈ యొక్క సింహము. ఆ సమయం అదంతా గమనిస్తూ ఉన్నటువంటి ఎలుక అక్కడికి వచ్చి తన పళ్ళతో ఆ యొక్క సింహాన్ని విడుదల చేసిందనమాట. విడుదల చేసిన తర్వాత ఆ యొక్క సింహము తర్వాత ఎలుక ఇద్దరు స్నేహం చేయడము మొదలుపెట్టారు. సరే, ఈ కథ ద్వారా మనకు అర్థమైనటువంటి నీతి ఏంటి అంటే ఇక్కడ చిన్న పెద్ద అనేటువంటిది మనకు తేడా అనేటువంటిది ఉండకూడదు. సో సమయ సందర్భంని ఉపయోగించి మనకు చిన్నవాళ్లతోనూ పని ఉంటుంది, పెద్దవాళ్లతోనూ మనకు పని అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనేటువంటి తేడా అనేటువంటిది, తారతమ్యాలు అనేటువంటిది చూడకూడదు అనేటువంటిది ఈ కథ కథ ద్వారా మనకు అర్థమైంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక ఇంకో కథ ఉన్నది. ఇక్కడ ఒక అతను అడవికి వెళ్ళి గొడ్డలి గొడ్డలితో చెట్లను కొట్టి వాటితో వాటిని అమ్మి కట్టెలను అమ్మి తన యొక్క జీవనాంశము గడుపుతూ ఉన్నాడు అనమాట. తన యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు అనమాట. ఆ వచ్చినటువంటి డబ్బులతో తన యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. ఆ విధంగా కాలం గడుపుతూ ఉన్నాడు. సరే, ఒకరోజు ఏమైందంటే గొడ్డల్ని తీసుకుని అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళినప్పుడు చెట్లను నరుగుతూ ఉన్నటువంటి సమయంలో ఆ యొక్క వేగంగా చెట్టుని నరక నరకపోవడంతో ఆ యొక్క గొడ్డలు వచ్చేసి ఎగిరి నదిలోకి పడిపోయింది. పడిపోయేసరికి ఆ యొక్క నదిలో నుంచి ఒక దేవత ప్రత్యక్షమయ్యి ఒక బంగారు గొడ్డల్ని చేతిలో పెట్టుకొని వచ్చిందనమాట. పట్టుకొని వచ్చి ఆ యొక్క కట్టెలు కొట్టేటువంటి వ్యక్తితో ఈ విధంగా అనింది, నువ్వు ఈ యొక్క గొడ్డలి నీదా అని అడిగిందనమాట. లేదమ్మా, ఇది నా గొడ్డలి కాదు అని చెప్పేసి ఆ యొక్క కట్టెలు కొట్టేవాడు చెప్పాడు. తర్వాత వచ్చేసి ఒక వెండి గొడ్డల్ని చూపించి ఇది నీ గొడ్డలా అని అడిగింది. అడిగినప్పుడు లేదు లేదు ఇది నాది కాదు అని చెప్పి చెప్పాడనమాట. తర్వాత మూడవది ఇనుప గొడ్డల్ని తీసుకొని వచ్చి చూపించింది. వెంటనే అతను ఇది నా గొడ్డలే అని చెప్పేసి చెప్పాడనమాట. అప్పుడు ఆ యొక్క దేవత వచ్చేసి నది దేవత తాను నిజాయితీ పరు నిజాయి నిజాయితీ పరుడుగా గుర్తించి, అంటే తను అబద్ధం ఆడకుండా తను తన యొక్క గొడ్డలే కావాలని చెప్పి చెప్పాడు కాబట్టి ఆ యొక్క దేవత వచ్చేసి మూడు గొడ్డల్ని తనకి బహుమానంగా ఇచ్చిందనమాట. కాబట్టి ఈ యొక్క తర్వాత ఆ యొక్క మూడు గొడ్డల్ని తీసుకొని ఆ యొక్క కట్టెలు కొట్టేవాడు ఇంటికి వెళ్ళి ఆ యొక్క వెండి బంగారపు గొడ్డల్ని అమ్మి తాను తన యొక్క సంపాదనని కొంచెం పెంచాడనమాట. సో ఈ కథ ద్వారా మనకు అర్థమయ్యేటి ఏంటి అంటే నీతి నిజాయితీతో ఉండాలి. అది కాకుండా ఇతరుల యొక్క సొమ్ము పైన ఆశ అనేటువంటిది ఉండకూడదు. సో అక్కడ చూపించినప్పుడు బంగారు గొడ్డలి ఇనుప వెండి గొడ్డలు చూపించినప్పుడు అది నాది అని చెప్పుండొచ్చు కదా, చెప్పలేదు, తను ఆశపడలేదనమాట. తన యొక్క వస్తువునే తాను కోరుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఇతరుల యొక్క వస్తువులని మనము కోరుకోకూడదు. అది కాకుండా వచ్చేసి నీతి నిజాయితీగా ఉండాలి, అబద్ధం ఆడరాదు అనేటువంటిది ఈ యొక్క కథ ద్వారా మనకు అర్థమైంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చుక్కలను వచ్చేసి కలపండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి చుక్కలన్నింటినీ కలపండి. వానపాము, తర్వాత వచ్చేసి తుమ్మెద, తర్వాత వచ్చేసి తేనెటీగ, తర్వాత వచ్చేసి సీతాకోకచిలుక, తర్వాత చేప, తర్వాత నత్త. ఈ విధంగా మీరు అందంగా బొమ్మల్ని గీయండి. ఆ యొక్క అక్ష ఆ యొక్క అక్షరాలు బాగా రావడం కోసము ఈ విధమైన గీతల్ని గీయండి.